Hi guys, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు గోల్డ్ అలాగే సిల్వర్కి సంబంధించిన మార్కెట్ అప్డేట్ కానీ చూసుకుంటే ఈరోజు 24 క్యారెట్ల అదేవిధంగా 22 క్యారెట్ల బంగారం ధరలు రెండు కూడా భారీగా పెరిగాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా కేజీ వెండి ధర కూడా కొంచెం భారీగానే పెరిగింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలను ఇక్కడ స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను, మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ కానీ మనం న్యూస్ చూసుకున్నట్లయితే హైదరాబాద్ మార్కెట్లో బంగారం ధరలు భారీగా పెరిగాయి. 10 గ్రాముల 24 క్యారెట్ల పసిడి ధర 550 రూపాయలు పెరిగి 73,310కి చేరింది. అదేవిధంగా 10 గ్రాముల 22 క్యారెట్ల గోల్డ్ ధర 510 రూపాయలు పెరిగి 67,200 పలుకుతుంది. ఇక వెండి ధర ఏకంగా కేజీకి 2,000 పెరిగి 92,000కు చేరింది. సో ఇది గైస్ ఈరోజు గోల్డ్ అలాగే సిల్వర్కి సంబంధించిన అప్డేటు. ఇక్కడ కానీ మీరు గమనించినట్లయితే 24 క్యారెట్ల అదేవిధంగా 22 క్యారెట్ల బంగారం ధరలు భారీగా పెరిగాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా వెండి ధర కూడా కొంచెం భారీగానే పెరిగింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో అన్ని ప్రధాన నగరాల్లో దాదాపుగా ఇవే ధరలు అయితే నమోదవుతున్నాయి. ఈ ధరలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. అదేవిధంగా ప్రతిరోజు గోల్డ్ అలాగే సిల్వర్కి సంబంధించిన మార్కెట్ అప్డేట్స్ని నేరుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో పొందేందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you.